డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో దివంగత మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు పితాని బాలకృష్ణ హాజరయ్యారు. పోలమ్మ చెరువు గట్టున గల వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి ప్రజల గుండెల్లో ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలిచి ఉన్నారని పేర్కొన్నారు. రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలే ఇప్పటికీ అమలవుతున్నాయని తెలియజేశారు. అటువంటి మహానేత ఈ రోజు మన మధ్య లేకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఘనంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఎప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రజల్లో ఎప్పుడు కూడా నిండుగా ఉండే మహనీయుడే. ఎందుకంటే పెట్టిన పథకాలు ఈ రోజుకి కూడా ప్రజల్లో కూడా సంక్షేమ పథకాలు కూడా మరి ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108 కానివ్వండి, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మరి ఈ రోజు కూడా అవి రూపాలు మారొచ్చు, కానీ ఆ పథకాలన్నీ కూడా ఇవాళ మరి ఆయన పెట్టిన పథకాలు చాలా గొప్ప పథకాలు నడుస్తున్నాయి. మరి అలాంటి నాయకుడు ఇవాళ మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. మరి.